ఐబొమ్మ రవి తీరులో మార్పు లేదు. మూడో రోజు విచారణలోనూ అదే వైఖరి ప్రదర్శించాడు. నాకు ఏమీ తెలీదు, మర్చిపోయా, ఇది తప్ప రవి నోటి నుంచి మరో పదం రాలేదు. ఐబొమ్మ రవి మూడో రోజు విచారణ ముగిసింది. విచారణకు రవి ఏమాత్రం సహకరించలేదని పోలీసులు తెలిపారు. ఇమ్మడి రవి పొంతన లేని సమాధానాలు చెప్పినట్లు సమాచారం. యూజర్ ఐడి, పాస్వర్డ్లు అడిగితే గుర్తులేదు, మర్చిపోయా అని సమాధానం ఇచ్చాడట. దీంతో ఎథికల్ హ్యాకర్ల సాయంతో హార్డ్ డిస్కులు, పెన్ డ్రైవ్లు ఓపెన్ చేస్తున్నారు పోలీసులు. ఫ్రాన్స్, నెదర్లాండ్స్లో మెయిన్ సర్వర్లు ఉన్నట్లు గుర్తించారు. ఇక బ్యాంక్ ఖాతాల వివరాలపైన రవి నోరు విప్పలేదు. రవి అకౌంట్ల చిట్టా ఇవ్వాలని పలు బ్యాంకులకు మెయిల్ చేశారు పోలీసులు. ఇమ్మడి రవి ప్రతి ఇరవై రోజులకు ఒక్కో దేశానికి వెళ్తున్నారు అని గుర్తించారు పోలీసులు. విదేశీ పర్యటనలు అంటే ఇష్టం ఉండటం వల్లే వెళ్ళాను అని రవి చెప్పాడట. రవి విజిట్ చేసిన దేశాల్లో ఉన్న పైరసీ లింకుల కూపీ లాగుతున్నారు పోలీసులు. ఇక మూడో రోజు కస్టడీలో ఐబొమ్మ రవిని స్వయంగా విచారించారు సిపి సజ్జనార్ గారు. సైబర్ క్రైమ్ ఆఫీస్కు వెళ్లిన సజ్జనార్ గారు రవిని విచారించారు. అనంతరం రవిని బషీర్బాగ్లోని సిపి సజ్జనార్ ఛాంబర్కు తీసుకెళ్లారు పోలీసులు.